హాయ్. సో నా చెంపసరాలు ఎన్ని గ్రామ్స్ అని అడిగారు కదా, సో మీకోసమే షూట్ చేసి పెట్టాను అనమాట. సో నా చెంపసరాలు, ఎస్, చెంపసరాలు వచ్చేసి మీకు తులం మీద 6 గ్రాములు. తులం అంటే 10 గ్రాములు. అంటే మేము కొత్త కొత్త తులం నేను ఏది చేయించుకున్నా 10 గ్రాముల తులం దాంతో వేయించుకున్నాను. పాత తులం అంటే 12 గ్రాములు ఉంటుంది. సో ఇవి 16 గ్రాములు అనమాట. మొత్తం వన్ ఆఫ్ శేఖర్స్ ఫేవరెట్ అన్నమాట ఇవి. ఇవి చేయించుకోవాలన్న ఇంట్రెస్ట్ నాకు ఏ మూలన లేకుండే, ఎందుకంటే నాకు ఆ మాటలు పెట్టుకుంటేనే చిరాకు వస్తుంది. ఇంకా అలాంటి చెంపసరాలు. ఇంకో బెస్ట్ పార్ట్ ఏం తెలుసా, దీంట్లో నేను ఒక తులం వరకు బంగారం అమెజాన్ నుంచి తెప్పించింది. హాఫ్ తులా హాఫ్ తులా అని చెప్పి అప్పుడు మనకి ఎంత 52 56 50 50 60 ఉన్నప్పుడు gold తెప్పించుకున్నాను అనమాట. నాకు 34 విత్ GST tax కలిపి 34 పడింది అన్నమాట అర తులానికి. అండ్ ఇవి నా బుట్టాలు కాంబో చూపిస్తున్నాను అనమాట. సో నేను నాకు నా నెక్లెస్ ఉంది కదా, అది చేయించుకునేటప్పుడే అమ్మవారి ఇది ఉంటుంది కదండి, ఏంటిది పెండెంట్ వచ్చేసి అమ్మవారిది పెట్టుకోవాలండే. సో శేఖర్ వద్దు అదెందుకు అన్నాడు. నాకు ఎప్పటికైనా నేను కాసుల పేరు చేయించుకుని అది ఇది పేరుగా బాగుంటుంది అనుకున్నాను. సో అది ఎందుకు అనేసరికి అట్లీస్ట్ బుట్టాలకైనా పెట్టించుకున్నాను, ఎందుకంటే హారానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటే బాగుంటుంది. సో ఇది మొత్తం సెట్ అన్నమాట. ఈ మాటలు వచ్చేసి రమ్మేగో కొంచెం ఇలాగే ఉంటాయి, అవి నచ్చి అలాగే చేయించుకున్నాను. అండ్ ఇది ఇలా ఇలా ఒక్కసారి కూడా నేను పెట్టుకోలేదు. ఈ చేయించుకోవడమే కానీ ఎన్నడూ వాడింది అయితే లేదు. మళ్ళీ అట్లాగే బ్యాంక్లో పెట్టేయడం జరిగిందనమాట. సో మనం బ్యాంక్లో ఇట్లా మొత్తం గోల్డ్లా ఉంటుంది చూడండి, అది పెడితే మనకు కొంచెం అమౌంట్ మంచిగా వస్తుంది. లేకపోతే స్టోన్స్ లాంటివి ఉన్నాయనుకోండి కొంచెం ఎక్కువ చేస్తారనమాట తరుగు. ఇంకా డైమండ్ లాంటివి అయితే ఇక మాకు అసలు ఎరకనే లేదు, కానీ డైమండ్ పెట్టుకోరు అని విన్నాను నేను బ్యాంక్లో. అండ్ స్టోన్స్ జ్యువెలరీ మొత్తం ఏది ఉన్నా కూడా చాలా ఎక్కువ తరుగు తీస్తారు. అంటే మీకు ఒక 5-6 తులాల నెక్లెస్ అయినా కానీ 3 తులాలు అట్లా వేస్తారు, దాని దాన్ని తరుగు తీసి. సో తర్వాత ఏంటంటే మండే రోజు చెప్పాను కదా, మళ్ళీ ఇంకో రోజు కూడా బ్యాంక్కి వచ్చాము. ఇంకా ఈ రోజు కూడా డే అంతా ఇక్కడే ఉన్నాము. సో శేఖర్ గారు ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. సో తను ల్యాప్టాప్ కూడా తెచ్చుకున్నాడు. ఇదేంటంటే మధ్యవర్తులు చూడండి, ఇక వీళ్ళకి ఫామ్స్ నింపిస్తున్నాడు, లేకపోతే ఇంటికి పోయి వర్క్ చేసుకుంటున్నాడు. మా అన్నయ్య నేను ఇటు అటు తిరుగుతున్నాం. సో వచ్చినప్పుడు అలా షూట్ చేసిన వీడియో ఇదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ ఆయనతోటి ఫామ్స్ నింపించుకుంటున్నారు. మండే కాదు ఇది సాటర్డే, ఫామ్స్ నింపించుకుంటూ ఉంటారు అనమాట. సో మేము వచ్చేసి థర్స్డే వెళ్ళాం బ్యాంక్కి, ఫ్రైడే తిరిగాము, సాటర్డే అనమాట. ఇది హోల్ డే పొద్దున్నే వచ్చాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే వెయిట్ చేస్తూ ఉన్నాం, కొద్దిసేపు వెయిట్ చేయాలి, డే అంతా అక్కడే వేస్ట్ అయిపోయింది. సో మండే రోజు రియలైజ్ అయిపోయాం ఈ బ్యాంక్లో అయితే వద్దని చెప్పేసి. సో నింపిన ఫామ్ కూడా మళ్ళీ తెచ్చేసుకున్నాము. తర్వాత తేజుకి ఎందుకో నేను జుట్లు వేసాను. నిజంగానే మీకు కూడా బేబీ బాయ్స్ ఉన్నట్టయితే, అంటే మగ పిల్లలు ఉన్నట్టయితే మనకి ఈ జుట్లు వేయడాలు, ఫ్రాక్ వేయడాలు బాగా క్యూట్గా అనిపిస్తాయి. ఈవెన్ ఇష్టం కూడా, ఎందుకంటే వీళ్ళు ఎంత ఇష్టం ప్యాంట్ షర్ట్లు ప్యాంట్ షర్ట్లు ప్యాంట్ షర్ట్లు, లేదా నిక్కర్లు బనియన్లు అంతే కదా. సో ఫైనల్లీ ఇది మా బ్యాంక్లో మా ఊరు బ్యాంక్‌లో అన్నమాట. ఇదివరకు కూడా ఇక్కడే ఉండేది. కాకపోతే ఏంటంటే మనకి పిఎన్‌బిలో మీరు ఒకవేళ అట్లా మీ దగ్గర ఎకరం భూమి ఉంటే భూమి కాగితాలు పెట్టి పెడితే 74,000 పర్ తులానికి వచ్చేవి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి 64 ఉంది. 1000 తేడా మనకి అమౌంట్ ఎక్కువ వస్తున్న ఫీలింగ్ ఉండేది. సో తర్వాత ఏంటంటే ఇది మేము వెళ్తున్నాం ఇల్లంతకుంటకి. ఋతుగాడు ముందట ఉన్నాడు. సో ఇల్లంతకుంటకి వెళ్ళి మా అరుంతక్క వాళ్ళని కలిసి మేము స్టార్ట్ అయిపోయాం హైదరాబాద్కి. బ్యాగ్ వగేరా అంతా అత్తయ్య సర్ది పెట్టి అక్కడ షూట్ చేయడం కుదరలేదు. అండ్ వెళ్ళిందే 8 కాబట్టి 10 o'clock అట్లా తినడానికి ఆగినాం అన్నమాట. సో ఇది ఇక్కడ ఎవరు ఎక్కువ మంది లేరు, ఫుడ్గా బాగానే ఉంది. అది మండే రోజు. సో నాకు ఫాస్టింగ్, నేను మధ్యాహ్నం అన్నం తినేసాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ కోసం ఏదో ఆర్డర్ చేసుకుని నాకేమో రోటీ అండ్ దాల్ తడక ఆర్డర్ ఇచ్చారనమాట. సో మండే నేను దాదాపుగా ఒక పూటే తింటానండి, అంటే టిఫిన్ లాంటివి చేయను. బట్ ఈ మధ్య ఏమవుతుందో తెలియట్లేదు కానీ అపెటైటు మనది ఏమైందో అసలు ఆకలి అసలు కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. ఒకటి పూజ ఉన్నప్పుడు నేను అసలు చాయ్ కానీ నీళ్ళు కానీ ఏవి తాగను. అంత శుద్ధి విద్య అయిపోయినాక పూజ అయిపోయినాక తీసుకుంటాను అనమాట. అది ఫాస్టింగ్ ఉండని ఉండకపోనివ్వండి. కాకపోతే ఇది చూడండి మన ఫేస్ ఎంత లావు అయిపోయిందో. ఆ డైట్ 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 అంటుంటే ఎవరో మీరు ఏ టైప్ ఆఫ్ డైట్ చెప్తారు అక్క అంటే, నేను న్యూట్రిషన్ని కాదు, మీ అందరూ తెలుసు నేను న్యూట్రిషన్ని కాదు. నేను డైట్ చేయాలనుకుంటే నేనే ఫుడ్ తీసుకున్నా అది మీతో షేర్ చేస్తాను. సో మొత్తం నాకు వెరైటీ వెరైటీ డైట్లు తెలివై. లైక్ నేను చేస్తూ కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగే చేస్తాను. 3 మీల్స్ ఉంటాయి నా డైట్లో. కొంచెం ప్రోటీన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది, కార్బ్స్ కూడా ఉంటాయి. అన్నీ మిక్సింగ్ మనం తినే ఫుడ్డే తింటాను. కాకపోతే ఏంటంటే కొంతమంది మీరు అటు చూడండి, మీరు ఏ డైట్ చెప్తారు, స్వెల్లింగ్ కోసం ఒక డైట్ ఉంటుంది, ఈ డైట్ ఉంటుంది, ఆ డైట్ అని మీరు న్యూట్రిషన్ కోర్స్ చేస్తే అవన్నీ నాకు క్యాలరీ డెఫిషియన్సీలో తినడం కూడా తెలీదు. సో నేను నాకు తోచినట్టు చేస్తాను. ఫుడ్డు క్యాలరీ కౌంట్ చేయకపోయినా క్వాంటిటీ చూసుకుంటాను. నెక్స్ట్ అన్నీ ఉండేలా చూసుకుంటాను. లైక్ ఫ్రూట్స్ తింటే ఫ్రూట్స్ ఎక్స్ట్రీమ్ క్యాలరీస్ వస్తాయి. మీరు ఫ్రూట్స్ తినకుండా చాలామంది న్యూట్రిషన్ చెప్తారు. ఓకే, దానికి రీప్లేస్మెంట్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, వైటమిన్స్ అవసరమా? న్యాచురల్ వైటమిన్స్ మనకు ఫ్రూట్స్ నుంచి ఎట్లాగో వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఫ్రూట్స్ని అవాయిడ్ చేయను. ఎక్స్ట్రా క్యాలరీస్ అని నాకు ఓకే, ఎందుకంటే నాకు స్వీట్ టూత్స్ ఉన్నాయన్నమాట. నాకు స్వీట్ పైన క్రేవింగ్స్ ఎక్కువ ఉంటుంది. సో అలా మళ్ళీ చెప్తున్నాను, నేను డైట్ చేస్తే నేను చేసేదే మీతో షేర్ చేస్తాను. మీకు థైరాయిడ్ ఉంది, మీకు పీసీఓడి ఉంది, మీకు ఇంకేదైనా హెల్త్ ఇష్యూ ఉంది, మీరు ఏ తినకూడదు అది మీరు చూసుకోవాలి. ఎందుకంటే నాకు థైరాయిడ్ లేదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్యాబేజ్ తినకూడదు అంటారు, సోయా చంక్స్ తినకూడదు అంటారు, పన్నీర్ ఎక్కువ తినకూడదు అంటారు. సో అవి నాకు తెలియదు కదా. సో మీరు ఏం తినొచ్చు తినరాదో మీరు చూసుకోవాలన్నమాట. డైట్ that నేనేం డాక్టర్ని కూడా కాదు ఫుడ్ సజెస్ట్ చేయడానికి. కాకపోతే నేనేం తీసుకుంటున్నాను, నాలాగా మీరు హెల్తీగా ఉండి ఓన్లీ లావుగా ఉన్నట్టయితే మీరు అది తీసుకోవచ్చు. నేను ఏది తీసుకున్నా అతిగా తీసుకోనండి.
అంటే అదే మష్రూమ్ వారం రోజులు, అదే సోయా చంక్స్ ఊకే అట్లా ఉండదు నాది. డైలీ ఒక వెరైటీ తింటాను. That two ఫ్యాన్సీగా పాస్తాలు, పిజ్జాలు అట్లాంటివి ఏం చేసుకోను. సలాడ్స్ తింటాను, కీరా తింటాను, వండుకున్న అన్నం, రోటీ, కర్రీ ఇయ్యే తింటాను అనమాట. సో that ఇది మనకి పాకెట్ ఫ్రెండ్లీ డైట్. మనం న్యూట్రిషన్ దగ్గర తీసుకుంటే 5-6 వేలైనా మినిమం కాస్టే, 10,000 కాస్టే. వాటికి ఇచ్చే వాళ్ళతో పాటు మన ఓన్గా ఖర్చు పెట్టేది ఇంకెక్కువ ఉంటుంది. సో నేనేమనుకుంటున్నా అంటే మీకు హెల్త్ కండిషన్ ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా అట్లా చేయండి. మీకు ఎలాంటి హెల్త్ కండిషన్ లేదు, మీరు మంచిగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు అంటే మీ ఇంట్లో మీరు డైట్ చేస్తే చాలా వరకు మనీ సేవ్ అవుతుంది. అండ్ వాళ్ళకి ఇచ్చే మనతోటి మనం ఫ్రూట్స్, హెల్తీ థింగ్స్ తీసుకొని తినొచ్చు. సో ఇదన్నమాట చెప్తా అనుకున్నాను. తర్వాత నా చెంపసరాల గురించి ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం పెట్టడానికి అయిపోయినాయి. gold వీడియోస్ ఏం లేవు, gold మళ్ళీ బ్యాంకులోకి వెళ్ళిపోయింది. సో మండే రోజు తేజుకి బాక్స్ ఇచ్చి అట్లా కీవీస్ కాదు, డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ ఒకప్పుడు కాస్ట్లీ ఫ్రూట్ అనమాట. సో ప్రజెంట్ దాని సీజన్ ఉంది, 100-150కి కిలో ఇస్తారు మన ఏరియాలో. మా ఆయన అది కాస్ట్లీ కదా అంటాడు అనమాట. కానీ శేఖర్ తినడు, నాకు కొనిస్తాడు ఏదైనా కానివ్వండి. కానీ నిజంగా డ్రాగన్ ఫ్రూట్, స్ట్రాబెర్రీస్ కొంచెం కాస్ట్లీ అనిపిస్తాయి. స్ట్రాబెర్రీస్ అంటే నేను బోల్డని తింటాను అనుకోండి. సో ఋతుగాడి స్కూల్ ఫీ పే చేసి వాడి స్కూల్లోంచి తీసుకొచ్చేస్తాం అనమాట. సో మంచిగా అనిపిస్తుంది అట్లా అట్లా తిరిగితే. ఋతుగాని తీసుకొని తేజ్ వాళ్ళ స్కూల్కి వెళ్ళి బాక్స్ ఇచ్చి ఋతుగాని తీసుకొని మళ్ళీ ఇట్లా తిరిగి వచ్చాం అనమాట. సో నాకు పర్సనల్గా ఏంటంటే మీరు ఎప్పుడన్నా మీకు హెడేక్ ఉన్నా, మీకు మూడ్ బాగాలేకున్నా అట్లా బయటికి రండి. బయటికి వచ్చి ఊరికే తిరగండి. ఏం కొనక్కర్లేదు, ఏం తీసుకోక్కర్లేదు, ఏం తినక్కర్లేదు. మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుంది తెలుసా, మంచిగా ఉంటుంది. నేనైతే అదే ఫాలో అవుతాను. సో రిత్తు బంగారం అప్పుడే ఒక 2 రోజులేమో ఏడిచాడు, తర్వాత డైలీ స్కూల్కి వెళ్తున్నాడు, వచ్చి హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఎంత బాగా అనిపించింది అసలు నాకు. నాకు టెన్షన్ ఉండే, వీడు ఎట్లా వెళ్తాడా, వీడు ఎట్లా వెళ్తాడా అని చెప్పేసి. సో రిత్తు నర్సరీలో వేసాం, దగ్గరలో ఉన్న స్కూల్లోనే వేసాము. రీసెంట్గా వన్ ఆఫ్ our subscriber వాళ్ళ కూతురో కొడుకో మరి తేజ్ వాళ్ళ స్కూల్లో ఉన్నాడు, తేజ్ గాడు వీడియో తీసి పంపించారనమాట. భలే అనిపించింది నాకు. నేను తేజ్ ఏంటమ్మా మనం నాకు అనిపించలేదమ్మా నువ్వు వస్తే స్కూల్కి అన్నాడు. నేను రాలేదు నాన్న, ఒక నా ఫ్రెండ్ తీసి పంపించాడని చెప్పాను, పంపించింది ఒక ఆంటీ అని చెప్పాను అనమాట. తర్వాత ఎందుకో తెలీదు ఆ రోజు ఈవినింగ్ నాకు బాగా విపరీతంగా హెడ్ఏక్ వచ్చింది. సో నాకు హెడ్ఏక్ వచ్చినా, నాకు చేత కాకపోయినా, నాకు ఒకే ఒక నీడు ఉంటుంది, నేను బయట పోయి తిరగాలి. సో అట్లా వెళ్తే ఏంటంటే నా ఫేస్ చూస్తారు ఎట్లయిందో, నాకు హెడ్ఏక్ ఉన్నా, మూడ్ అవుట్ ఉన్నా, ఏది ఉన్నా నాకు సెట్ అవుతుంది అనమాట. సో అది నాకంటే ఎక్కువ మా ఇంట్లో తెలిసేది, ఇప్పుడు మా ఆయనకు తెలుసు. చిన్నప్పటి అంతే. సో అట్లా డాడీ ఈవినింగ్ కాగానే అన్నయ్య వచ్చి తీసుకెళ్తే డాడీ వాళ్ళతో మళ్ళీ ఆఫీస్, మా డాడీకి క్యాటరింగ్ షాప్ ఉండేదన్నమాట. సో అక్కడి నుంచి తను రిటర్న్ వచ్చేటప్పుడు మంచిగా ఓ డైరీ మిల్క్ సిల్క్, కార్నెటో తిని, కూల్ పానీపూరి తిని, పూణేకి వెళ్ళినప్పుడు మీకు కూల్ పానీపూరి చూపిస్తాను. సో అది నేను చిన్నప్పటి నుంచి తింటాను అనమాట. కూల్ పానీపూరి తిని వచ్చేవాళ్ళం అనమాట. సో అట్లా మళ్ళీ నా లక్కు, నా అదృష్టం, మళ్ళీ మా శేఖర్ అలాగే తిప్పుతాడు. ఏదన్నా కాదు లేదు అనడనమాట. సో ఋతుగారు చూడండి ఎట్లా కూర్చున్నాడో, తేజు ముందు కూర్చున్నాడు, ఋతు వెనకాల. సో ఇక్కడికి చాయ్ తాగడానికి వచ్చినాం. సింఫోనీ హోమ్స్ దగ్గర ఉంటుంది. అసలు ఎంత బాగుంది తెలుసా లొకేషను. మీ ఆయన కాంప్లిమెంట్ కూడా ఇచ్చాం, అంకుల్ చాలా బాగుంది అంతా అని చెప్పేసి. సో వెళ్ళాము. యాక్చువల్లీ వెళ్ళింది ఓన్లీ టీ తాగడానికే, కానీ తెలుసు కదా పిల్లొస్తే ఎట్లుంటుందో. సో తేజు బర్గర్ అడిగారు, రితు అక్కడ తందూరి చికెన్ అవన్నీ ఉన్నాయి, అవి అడిగాడు అనమాట. అది మంత్ ఎండ్ అనమాట. ఇప్పుడు వద్దు డాడీ శాలరీ వచ్చాక వద్దామని చెప్పేసి అన్నాం అనమాట. నిజంగానే ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు, బట్ మనకు తెలుస్తాయి కదా కొన్ని. సో వాళ్ళని తీసుకురాము వద్దు అది ఇది అని తిట్టడం కంటే మళ్ళీ వద్దామని చెప్పాలి. మళ్ళీ వద్దామని చెప్పి మోసం చేయకూడదు, మళ్ళీ తీసుకొని రావాలి కూడా. సో ఇక్కడ చాయ్లా తేజు చాయ్ బిస్కెట్ తింటా అన్నాడు, నేను చాయ్ తాగుతా అన్నాను. వెళ్ళేటప్పుడు బోండా తినిపోదాం డాడీ అంటే మా దగ్గరే రామ్కి ఉంటుంది, సో అక్కడ తిని వెళ్దాం అని చెప్పామన్నమాట. ఇప్పుడున్న వెదర్కి అట్లా ఉంటుంది అంత. సో చూపిస్తాను ఇంకా మీకు ఈరోజు ఏం చేసామనేది. సో మంచిగా చాయ్లో బిస్కెట్స్ అద్దాను, రెండే చాయ్లు, తేజు వాడికి ఒకటి. సో నా చాయ్లో రితుగాడికి బిస్కెట్ అద్ది అనమాట. తేజు ఉస్మానియా బిస్కెట్స్ తింటాడు, కానీ బయట తింటాడు, ఇంట్లో తినడు, అదేంటో అంతే. ఇంకా వాళ్ళని ఏం ఫోర్స్ చేయలేము, ఏమి అనలేము కూడా. సో ఇక్కడ సిట్టింగ్ బాగుంది, టైర్కి ఇట్లా సిట్టింగ్ లాగా ఫ్యామిలీ వాళ్ళు పక్కన ఇంకా టేబుల్స్ కూడా ఉన్నాయి. సో వెనకాల మంచాలు ఉన్నాయి, ఫ్యామిలీ రావచ్చు, సోలోగా ఫ్రెండ్స్ తోటి రావచ్చు, బాగుంది లొకేషన్ అయితే. వెళ్ళండి ఎప్పుడైనా. మా శేఖర్ ఏంటంటే మా ఏరియాలో కొత్త రెస్టారెంట్స్ ఏమైనా కొత్త కొత్త ఇట్లాంటి టీ స్టాల్స్ ఏమైనా కొత్త కొత్త అయినా కూడా ఇష్టం తనకి. సో అట్లా ఇక్కడ మాకు రాజన్ టీ కొట్టు ఉంటుంది, అది కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా బాగుంది, చాయ్ కూడా బాగుంది. కానీ రాజన్న టీ కొట్టులో ఉన్నట్టు చాయ్ ఇంకెక్కడ దొరకదు. సో ఇదే షాప్ నేను చెప్పాను కదా, రోడ్ సైడ్, రోడ్కి రైట్ సైడ్ ఉంటుంది, సింఫోనీ హౌస్కి వెళ్ళే రూట్లో. ఆఫ్టర్ that తేజుగాడు నేను బొబ్బలు తీసుకుంటా, నేను బొబ్బలు అంటే కారం ఉందన్నమాట, తీసుకుంటా అంటే ఇక్కడ ఒకటి, ఇక్కడే రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక షాప్ ఉంటుంది, స్వగృహ హోమ్ ఫుడ్స్ లానే ఉంటే అక్కడ నాకు అనిపించింది మాల్పువా అంటే స్వీట్ కోవా పూరి తినేసా అనమాట. ఈ మధ్య ఏంటంటే మా అత్తయ్య వచ్చిపోయినాక ఏడాది నుంచి శేఖర్కి గుండె నిండా గుడి గంటలు ఆ సీరియల్ పిచ్చి పట్టింది, డైలీ చూస్తాడు. సో నేను కూడా చూస్తాను. ఆయన అందులో బాలు వాళ్ళ వైఫ్కి డైలీ హల్వా తెస్తాడు. ఈ హల్వా హల్వా అంటే అసలు ఎట్లుంటుందో తిందామని చెప్పేసి ట్రై చేశాను. నేను విత్ 2 కిడ్స్, మన సబ్స్క్రైబర్ తను విత్ 2 కిడ్స్ వచ్చారన్నమాట. మాట్లాడారు, కళ్యాణి గారు మీరే కదా అని చెప్పేసి బాగా అనిపించింది నాకు. సో చిన్న క్లిప్, ఎప్పుడు సబ్స్క్రైబర్స్ కలిసినా నాకు ఏంటో క్లిప్ తీసుకోవాలని వెళ్ళదు, అంటే ఉంటుంది కదా, కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఉండదు. సో అట్లా దాన్ని అడిగి ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను మీతో షేర్ చేయడానికి. తర్వాత పానీపూరి తినడానికి వచ్చామన్నమాట. అండ్ ఎస్, ఇక్కడికి వచ్చి మేము మా హెల్త్ పాడు చేసుకున్నాం. ఇక్కడ పానీపూరి తిని వెళ్ళాక తేజుకి నాకు ఫుల్గా దగ్గు, జలుబు, నాకు ఫీవర్ కూడా వచ్చిందనమాట. సో ఈ రైనీ సీజన్ అంటే మేము తిన్నాము, ఎక్స్పీరియన్స్ చేసాము. మీరు తినకండి రైనీ సీజన్లో పానీపూరి, అప్పంచెలు బంద్ అండి. ఆ పానీపూరి నేను దਹੀపూరి తిన్నాను, శేఖర్ తేజు పానీపూరి తిన్నారు. బట్ జలుబు దారుణంగా అయింది. నాకేంటంటే నాకు ఫీవర్ కూడా వచ్చింది ఒక 2 డేస్.
అట్లా ఉంది. సో, జాగ్రత్త. వర్షాకాలం బయట ఫుడ్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. కానీ అదేంటోనండి, ఏ రోజైతే బడ్జెట్ గురించి లెక్కలేసుకుంటామో, డబ్బులు ఇట్లా మేనేజ్ చేయాలి, అట్లా మేనేజ్ చేయాలి, ఆ రోజే బయట తినొత్తాం. ఏ రోజైతే అన్ని సీజన్ గురించి ఆలోచిస్తామో ఆ రోజే బయట తింటాం. ఇదేంటో నాకైనా మీకు కూడా ఇలా అవుతదా? నేను శేఖర్ కూర్చొని ప్రజెంట్ మేమున్న సిచ్యువేషన్‌లో ఎప్పుడు బడ్జెట్ లెక్కేసుకుంటాం. సో, ఆ బడ్జెట్ లెక్కేసుకున్న ప్రతిసారి పోయి బయట తింటాం. అప్పుడు మళ్ళీ అనుకుంటాం, ఛీ! జీవితం అన్ని లెక్కలేసుకొని మళ్ళీ ఖర్చు పెట్టనీకే వచ్చామా అని చెప్పేసి. సో, టైం ఎప్పుడు ఒకేలా ఉండదు. మేము మళ్ళీ మా మునుపటి టైంకి వచ్చేసామన్నమాట. కానీ హ్యాపీ విత్ ఫ్యామిలీ. సో, వ్లాగ్‌ని ఎండ్ చేస్తాను. బాయ్.